Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చ్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ గవర్నమెంట్ క్షమాభిక్ష కానూన్ని ప్రకటించి జూన్ పదిహేడు వరకు టైం కూడా ఇచ్చింది కదా. అయితే ఈ కానూన్ను ఉపయోగించుకొని మన ప్రవాసీలు ఏ విధంగా ఇంటికి వెళ్ళాలి అన్న దాంట్లో చాలామంది అతనికి ఇబ్బంది పడుతున్నారు. మనకు నిన్నటి వరకు వైట్ పాస్పోర్ట్ చేయించుకోవడం వరకు మాత్రమే మనకి ప్రాసెస్ తెలుసు. దాని తర్వాత ప్రాసెస్ అనేటువంటిది ఎలాగ ఒక్కొక్కరికి ఒకలాగా చెప్పడం జరిగింది. సో పూర్తి సమాచారం మనకు తెలియలేదు. అయితే ప్రస్తుతానికి దానికి సంబంధించి మ్యాక్సిమం సమాచారం అయితే మనకు అందింది. సో ఏ ఏ పాస్పోర్ట్ ఉన్న వాళ్ళు ఏ ఎలాంటి పరిస్థితుల్లో ఉంటే వాళ్ళు ఇంటికి వెళ్ళడానికి కుదురుతుంది, ఎక్కడికి వెళ్తే వాళ్ళ పని అనేటువంటి జరుగుతుంది అన్నదానికి సంబంధించిన సమాచారం అయితే మనకు తెలిసింది. సో ఆ సమాచారం మీకు నేను ఇప్పుడు ప్రస్తుతానికి షేర్ చేసుకుంటాను. అంటే నాకు తెలిసిన సమాచారం మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే రేపటి వీడియోలో నేను లైవ్ పెట్టడం జరుగుతుంది. ఆ లైవ్లో కువైట్లో ఉన్న మన ఎంబసీ ఏదైతే ఉందో, భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం ఏదైతే ఉందో ఆ కార్యాలయానికి సంబంధించినటువంటి వాలంటీర్లు కావచ్చు, లేదంటే ఎవరైనా ఒక అధికారి అధికారిని మనం లైన్లో తీసుకొని వారి ద్వారా మనం కొంత సమాచారం అయితే తెలుసుకుందాం. అలాగే కువైట్లో ఉన్నటువంటి మన తెలుగు వారందరికీ వార్తల్ని ఫేస్బుక్ ద్వారా అందిస్తున్నటువంటి కువైట్ ఆంధ్ర ఫేస్బుక్ పేజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఆ పేజ్ యొక్క ఓనర్ ఎవరైతే ఉన్నారో భాషా గారు, సో ఆయన కూడా లైన్లోకి తీసుకోవడం జరుగుతుంది. సో వీళ్ళ ద్వారా కూడా మనకు తెలిసినటువంటి అలాగే వాళ్ళకి తెలిసినటువంటి సమాచారాన్ని షేర్ చేసుకుందాం. సో ఆ లైవ్లో మీకు ఏదైనా సందేహాలు ఉంటే కూడా మీరు అడగచ్చు. రేపు రాత్రి తొమ్మిది గంటలకైతే కనుక నేను ఆ లైవ్ అయితే కనుక పెట్టడం జరుగుతుంది. సో రేపు రాత్రి లైవ్లో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే అడగచ్చు. సో ఎందుకంటే అది అఫీషియల్గా ఎంబసీ వాళ్ళ తరపున మనం తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే అడగచ్చు. వాళ్ళు మీకు మ్యాక్సిమం డౌట్స్ అయితే కనుక క్లారిఫై చేస్తారు. సో ఇప్పుడు మనం నాకు తెలిసినటువంటి సమాచారం మీతో మీతో షేర్ చేసుకుంటాను. సో కువైట్లో ప్రస్తుతానికి ఏ పాస్పోర్ట్ కలిగిన వాళ్ళు ఇంటికి డైరెక్ట్గా వెళ్ళొచ్చు అనేసి అంటే మీ దగ్గర ఒరిజినల్ పాస్పోర్ట్ కలిగి ఉండి మీ పైన ఎలాంటి కేసులు లేకుండా ఉండి మీ పాస్పోర్ట్లో ఒరిజినల్ పాస్పోర్టు ప్లస్ దాంతోపాటుగా మీ దగ్గర సివిల్ ఐడి కార్డు ఉంటే మీ పైన ఎలాంటి కేసులు లేకుండా ఉంటే డైరెక్ట్గా మీరు టికెట్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. అయితే ఒక కేసు మాత్రం మినహాయింపు ఉంటుంది ఇక్కడ, పరారీ కేసు. పారిపోయినటువంటి కేసు తప్ప ఇంక ఎలాంటి కేసులు ఉన్నా సరే వెళ్ళడానికి కుదరదు. పారిపోయిన కేసు ఉంటే మాత్రం వెళ్ళొచ్చు వాళ్ళు డైరెక్ట్గా. సో అందుకోసం మీరు ఒకసారి ముందుగా ఎక్కడైనా సరే చెక్ చేయించుకుంటే మంచిది. చెక్ చేయించుకొని మీ పైన ఎలాంటి కేసులు లేవు అని నిర్ధారించుకున్న తర్వాత పారిపోయిన కేసు మాత్రం ఉండొచ్చు, దాంతో ఏదైనా ఇబ్బంది లేదు. అలా నిర్ధారించుకున్న తర్వాత మీరు టికెట్ తీసుకొని డైరెక్ట్గా ఇంటికి ఏదైనా వెళ్ళిపోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే కనుక లేదు. అంటే మీ పాస్పోర్ట్ ఒరిజినల్ అయి ఉండాలి, దాంతోపాటు మీ సివిల్ ఐడి కార్డు ఉండాలి. ఇంతకుముందు దాంట్లో అకామ కొట్టినటువంటి పేపర్లు ఏదైనా ఉండాలి, అకామ కొట్టినట్టు కానీ లేదంటే మెడికల్ వెళ్ళినటువంటి స్టిక్కర్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా. సో అలాంటి పాస్పోర్ట్ ఉంటే మాత్రం మీరు డైరెక్ట్గా ఏదైనా వెళ్ళొచ్చు. సో ఇది ఒక ఒకటి. నెక్స్ట్ మీ దగ్గర వైట్ పాస్పోర్ట్ ఉంది. సో అలాంటి వాళ్ళు ఎలా వెళ్ళాలి అనేసి అంటే వైట్ పాస్పోర్ట్ కనుక మీ దగ్గర కలిగి ఉన్నట్లయితే దానికి వేరే ప్రాసెస్ ఉంది. సో దానికోసం మీరు ఈ సబ్రా మక్ఫర్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళు మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని వాళ్ళు ఎంటర్ చేయడం జరుగుతుంది. ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళు మీ ఏరియాలో ఉన్నటువంటి జవజాతులు ఏవైతే ఉంటాయో వాటికి ట్రాన్స్ఫర్ చేస్తారు. సో అక్కడికి వెళ్ళి ఆ జవజాతులు మనం మనకు సంబంధించినటువంటి పేపర్ అయితే తీసుకుని అప్పుడు ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. సో అలాగే ఈ సూన్ వీసా కలిగిన వాళ్ళు ఉంటారు కదా, సేమ్ వాళ్ళకి కూడా అదే పరిస్థితి. సూన్ వీసా కలిగిన వాళ్ళు అయితే కనుక మనకి ఏరియాలో ఉన్నటువంటి ఈ ఈ రెసిడెన్సీ అఫైర్స్ అంటే ఈ జవజాతులు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి పేపర్ తీసుకుని అయితే కనుక వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆ పేపర్ తీసుకుని వెళ్ళడానికి కూడా కొద్దిగా ప్రాసెస్ అయితే కనుక ఉంటుంది. స్టెప్ బై స్టెప్ వాళ్ళు తెలియజేస్తారు, దాని ప్రకారం వాళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది. సో వీళ్ళకి కూడా ఎలాంటి కేసులు ఉండకూడదు. ఒకటే ఒక కేసుకు మాత్రమే మనకి మినహాయింపు ఉంది, పారిపోయినటువంటి కేసు అది ఉంటే తప్ప ఇబ్బంది లేదు. అది కాకుండా ఇంకా ఎలాంటి కేసులు ఉన్నా సరే మనం వెళ్ళడానికి అయితే ఇంకా కుదరదు. అవన్నీ క్లియర్ చేసుకుంటేనే వెళ్ళడానికి కుదురుతుంది. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఒరిజినల్ పాస్పోర్ట్ ఉండి పారిపోయినటువంటి కేసు ఉంటే కనుక ఇబ్బంది లేదు. అలా కాకుండా ఇంకా వేరే ఏ కేసులు ఉన్నా సరే వెళ్ళడానికి అయితే కనుక కుదరదు. సో ఒరిజినల్ పాస్పోర్ట్ ఉండి మీ పైన ఎలాంటి కేసులు లేకుండా ఉండి పారిపోయిన కేసు ఉంటే మాత్రం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అలాగే వైట్ పాస్పోర్ట్లు ఉంటే కనుక ఈ సబ్రా మక్ఫర్కి వెళ్ళి మనం పేపర్ అయితే తీసుకొని దాని తర్వాత వెళ్ళొచ్చు. లేదంటే మన ఏరియాలో ఉన్నటువంటి జవజాతులు ఏవైతే ఉంటే అక్కడికైనా సరే వెళ్ళి తీసుకోవచ్చు. కాకపోతే డైరెక్ట్గా జవజాతికి వెళ్ళడం కన్నా మీరు అక్కడికి వెళ్ళి పేపర్ తీసుకుని దాని తర్వాత ప్రాసెస్, ఎందుకంటే వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారు, దాని ప్రకారం అక్కడికి వెళ్ళి మనం పేపర్ తీసుకుని వెళ్తే సరిపోతుంది. సో ఇవి వైట్ పాస్పోర్ట్ కలిగిన వాళ్ళకి, అలాగే ఒరిజినల్ పాస్పోర్ట్ కలిగిన వాళ్ళకి. ఒరిజినల్ పాస్పోర్ట్ కలిగి ఉండి ఒకవేళ వాళ్ళు రాగానే కువైట్కి పారిపోయినారనుకోండి, అప్పుడేంటి పరిస్థితి? ఇప్పుడు ఒరిజినల్ పాస్పోర్ట్ కలిగి ఉండి స్టాంపులు ఉండి సివిల్ ఐడి కార్డు ఉండి ఇలాంటివి ఉంటే వెళ్ళడానికి అయితే డైరెక్ట్గా వెళ్ళొచ్చు అనేసి అన్నారు. పారిపోయిన కేసు ఉంటే ఇబ్బంది లేదు, మిగతా ఏ కేసులన్నా ఉంటే కనుక వెళ్ళడానికి కుదరదు అనేసి అంటున్నారు కదా. అయితే మేము కువైట్కి వచ్చామండి, వచ్చిన తర్వాత మేము ఒక అకామా కొట్టకముందే లేదంటే మాకు మెడికల్ అవ్వకముందే మేము ఇంట్లో అంటే పారిపోయాం, ఒరిజినల్ పాస్పోర్ట్ అయితే కనుక మా దగ్గర ఉంది. సో అలాంటప్పుడు పరిస్థితి ఏమిటి అనేసి అంటే వాళ్ళకి సేమ్ ఈ వైట్ పాస్పోర్ట్ కలిగిన వాళ్ళకి ప్రాసెస్ ఏదైతే ఉందో సేమ్ అదే విధంగా ఈ సబ్రా మక్ఫర్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళ ప్రాసెస్ అయితే కనుక చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు అయితే కనుక ఇంటికి వెళ్ళొచ్చు. సో ఇది ఇప్పటి వరకు మనకి అందినటువంటి సమాచారం అయితే కనుక. సో దీనికి సంబంధించినటువంటి ఇంకా ఫుల్ డీటెయిల్స్ డీప్గా మన ఎంబసీకి సంబంధించిన వాలంటీర్స్ని కానీ లేదంటే ఒక అధికారిని కానీ మనం లైన్లోకి తీసుకుని రేపటి వీడియోలో మీకు నేను ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీకు క్లారిఫై చేయించడానికి అయితే కనుక నేను ప్రయత్నం చేస్తాను. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక రేపు ఈవినింగ్ లైవ్లో అయితే కనుక అడగచ్చు మీరు. సో లైవ్లో మీరు కామెంట్ పెట్టినట్లయితే వాళ్ళు అప్పటికప్పుడే మీకు సమాధానం ఏదైనా చెప్పడం జరుగుతుంది. సో ఈ సమాచారం మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని చెప్పేసి నేనైతే కనుక అనుకుంటున్నాను. రేపు వీడియోలో మాత్రం దీనికి సంబంధించి పిన్ టు పిన్ అంటే ఎక్కడెక్కడికి వెళ్తే మీకు ఏ పని జరుగుతుంది, అకామా ఉంటే ఎలాగా, అకామా లేకపోతే ఎలాగా, ఒరిజినల్ పాస్పోర్ట్ అయితే ఎలాగా, ఒరిజినల్ పాస్పోర్ట్ కాకపోతే ఎలాగా, మీ పైన కేసు ఉంటే ఎలాగా, కేసు లేకపోతే ఎలాగా, అలాగే ఇంట్లో పారిపోయిన కేసు ఉంటే ఎలాగా, పారిపోయిన కేసులు లేకపోతే ఎలాగా, అలాగే మిగతా కేసులు ఉంటే ఎలాగా. సో వీటన్నిటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఏదైనా రేపు లైవ్లో మనం తెలుసుకుందాం. సో రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే లైవ్ కోసం ఏదైనా వెయిట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండమని చెప్పండి. ఎవరైతే ఇలాంటి సమాచారం కావాలనుకుంటున్నారో అలాంటి వారికి రేపు రాత్రికి వచ్చే వీడియో అయితే కనుక బాగా ఉపయోగపడనుంది. అలాగే అందరికీ ఒక ముఖ్యమైనటువంటి ఒక విన్నపం ఏంటంటే, మీరు ఏదైనా సరే న్యూస్ విన్న తర్వాత అది మనకి అందేటువంటి సమాచారం ఎక్కడి నుంచి అందుతుంది అనేటువంటి దాని గురించి కూడా మీరు ఒకసారి గమనించండి. మనకి ఎంబసీ అధికారులు కానీ లేదంటే ఎంబసీకి సంబంధించిన వాలంటీర్స్ ఎవరైతే ఉంటారో వారి ద్వారా మనకి ఏదైనా సమాచారం అంది అందినట్లయితే అది పక్కాగా ఉంటుంది. అలా కాకుండా మధ్యలో ఇంక ఏదైనా సరే వేరే మార్గాల ద్వారా మీకు న్యూస్ కనుక అందినట్లయితే వాటి గురించి మీరు ఒకసారి ఆలోచించాల్సి ఉంటుంది. సో అది కరెక్టా కాదా అని, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కోలాగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కానీ ఈ విధంగా పక్కా న్యూస్ ఏదైతే ఉంటుందో వాటిని ఆధారంగా చేసుకొని మనం వీడియోలు అయితే కనుక చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు వింటున్నటువంటి వార్తలు కానీ లేదంటే మీరు వింటున్నటువంటి సమాచారం ఏదైతే ఉందో అది ఏ సోర్స్ నుంచి వచ్చింది, అధికారికంగా ఎంబసీ నుంచి కానీ అధికారికంగా ఎంబసీకి సంబంధించిన వాలంటీర్ల దగ్గర నుంచి వచ్చిందా, లేదంటే ఎవరో వారికి నచ్చింది చెప్తున్నారా అటువంటి దాన్ని మీరు గ్రహిస్తే మీకు పక్కా సమాచారం ఏదైనా మీకు దొరుకుతుంది. కువైట్కి సంబంధించినటువంటి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి రెసిడెన్సీ అఫైర్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వీళ్ళు కువైట్లో ఈ క్షమాభిక్షకు సంబంధించిన కానూన్ని ప్రకటించారు కదా, జూన్ పదిహేడు వరకు టైం కూడా ఇచ్చారు కదా. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రవాసీల కోసం అని చెప్పేసి మధ్యాహ్నం సమయంలో కూడా ఒక స్పెషల్ షిఫ్ట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ షిఫ్ట్ అయితే ఉంటుంది. సో ఎవరైతే కువైట్లో నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు వారికి సంబంధించినటువంటి గరామాలు అంటే ఫైన్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి క్లియర్ చేసుకొని వారి అకామాన్ని రెన్యూవల్ చేసుకోవడానికి ఈ షిఫ్ట్ అయితే కనుక బాగా ఉపయోగపడుతుంది. సో ఎవరైతే ఈ విధంగా వారికి సంబంధించిన అకామాలని ఫైన్స్ అవి క్లియర్ చేసుకొని కొట్టించుకోవాలనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు అన్ని గవర్నరేట్లో ఉన్నటువంటి, అంటే ఆరు గవర్నరేట్లో ఉన్నది ఆరు గవర్నరేట్లను జవజాతలు ఏవైతే ఉన్నాయో, అకామాలు కొట్టేటువంటి ఆఫీసులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ సర్వీస్ అయితే అందుబాటులో ఉంటుంది. ప్రవాసీలు మధ్యాహ్నం రెండు నుంచి ఐదు లోపు వెళ్ళి మీకు కావాల్సిన సర్వీస్ని అక్కడ మీరు పొందొచ్చు. కువైట్కి సంబంధించినటువంటి క్యాబినెట్ ఈదుల్ ఇఫ్తార్కి సంబంధించినటువంటి అంటే ఈ రమదాన్ పండగకు సంబంధించినటువంటి సెలవు దినాలను అయితే కనుక ప్రకటించింది. ఏప్రిల్ తొమ్మిది నుంచి పదమూడు వరకు ఐదు రోజుల పాటు సెలవు దినాలుగా ప్రకటించింది. మళ్ళీ తిరిగి ఏప్రిల్ పద్నాలుగున అన్ని ఆఫీసులు పునఃప్రారంభమవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏప్రిల్ తొమ్మిదిన వచ్చి మనకి మంగళవారం వచ్చింది, పది బుధవారం, పదకొండు వచ్చి గురువారం. సో ఈ మూడు రోజులు అఫీషియల్గా సెలవు. అయితే మళ్ళీ శుక్రవారం శనివారం యథావిధంగా సెలవులు అయితే కనుక ఉంటాయి. సో దానివల్ల వరుసగా ఐదు రోజులు అయితే కనుక సెలవు దినాలుగా వచ్చాయి. తిరిగి మళ్ళీ మనకి ఆదివారం ఏప్రిల్ పద్నాలుగున ఆఫీసులన్నీ పునఃప్రారంభమవుతాయి. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కువైట్లోని కస్టమ్స్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ఒక అధికారిని అదుపులోకి తీసుకున్నారు. ఎందుకు ఏమిటని దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఈ మాదకద్రవ్య నిరోధక శాఖ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఒక రహస్య సమాచారం అందుకే అందింది. ఒక వ్యక్తి దగ్గర మాదకద్రవ్యాలు ఉన్నాయని చెప్పేసి. అయితే ఆ వ్యక్తిని అదుపులో తీసుకుని విచారించినటువంటి సమయంలో వీళ్ళకి తెలిసింది ఏమంటే, ఫిబ్రవరి నెలలో ఇతను బయట దేశాల నుంచి కువైట్కి భారీ స్థాయిలో మాదకద్రవ్యాలు ఇతనికి కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ద్వారా తీసుకురావడం జరిగింది కువైట్లోకి. అయితే అతను ఎవరికైనా అక్కడ పట్టించుకో పట్టుకోలేదు. ఎందుకు అనేసి అంటే అక్కడ కస్టమ్స్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ఒక అధికారి ఇతను చెక్ చేయకుండానే కువైట్ లోపలికి అనుమతించాడంట. సో ఆ సమాచారాన్ని ఎవరైతే పోలీసు వాళ్ళు అదుపులో తీసుకున్నారో ఆ వ్యక్తి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా పలానా అధికారి ద్వారా నేను కువైట్లోకి ఈ మాదకద్రవ్యాలను ఇతనికి తీసుకొచ్చాను, సో అతను నాకు సహకరించాడని చెప్పేసి. సో దీంతో ప్రస్తుతానికి ఆ కస్టమ్స్ అధికారి ఎవరైతే ఉన్నారో అతన్ని అదుపులో తీసుకున్నారు. మరి అది ఎంతైనా సరే తప్పే కదా, ఎందుకంటే ఆయన డ్యూటీ ఏమిటి, ఇలాంటి లోపలికి రాకుండా చూసుకోవడం, జాగ్రత్తగా ఉండాలి. సో అలాంటిది ఆయనే మరి ఏ కారణం చేతను మరి వాళ్ళకు వాళ్ళకి మధ్య లావాదేవీలు ఉంటాయి కదా, మరి లంచం తీసుకుని ఉండొచ్చు, మరి ఇంక వేరే ఏదైనా కావచ్చు. సో చెక్ చేయకుండానే లోపలికి ఏదైనా అనుమతించాడంట. ఆ కారణం చేత అతన్ని ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. దీనిపైన కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతానికి విచారణ అయితే కొనసాగుతుంది. కువైట్లో గత రెండు రోజులుగా అస్థిర వాతావరణం అయితే నెలకొనింది కదా, అందులో ఉరుములు, మెరుపులు అలాగే పిడుగులు కూడా పడడం జరిగింది. ఇందులో భాగంగానే కువైట్లోని బరాలియా ఈ ప్రాంతంలో బంగ్లాదేశ్ సంబంధించిన ఒక వ్యక్తి పిడుగుపాటికి ప్రాణాలు కోల్పోయాడు. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అత్యవసర సేవల సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకున్నారు. అక్కడ చేరుకున్న తర్వాత వీరితో పాటుగా ఈ కువైట్కి సంబంధించినటువంటి ఈ పారామెడికల్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చేరుకోవడం జరిగింది. వాళ్ళు అక్కడికి వెళ్ళి గమనించేటప్పటికి అతను అప్పటికే ప్రాణాలు కోల్పోయినట్లు నిర్ధారించారు. దీంతో ఆ బాడీని అతనికి ప్రస్తుతానికి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి తరలించడం జరిగింది. సో ఏదైనప్పటికీ పిడుగుపాటు కారణంగా బంగ్లాదేశ్ సంబంధించిన ఒక వ్యక్తి, అతను ఆల్రెడీ కువైట్లో ఉన్నటువంటి ఒక బంగారం షాప్లో అతనికి పనిచేస్తున్నాడు, అతను ప్రాణాలు కోల్పోవడం జరిగింది. జనరల్గా ఒక మేక ధర ఎంత ఉంటుంది కువైట్లో అయితే కనుక మనం చూసుకున్నట్లయితే వంద, నూట ఇరవై, నూట యాభై, రెండు వందలు ఈ రేంజ్లో అయితే కనుక వెళ్తుంటాయి. ఒక్కోసారి రెండు వందల యాభై నాలుగు కూడా వెళ్తూ ఉంటాయి. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం వీటి ధర మరీ ఎక్కువగా వెళ్తూ ఉంటుంది. ఒకసారి మీరు ఊహించండి ఎంత ఉండొచ్చు ఒక మేక ధర. ఒక ఐదు వందల దినార్లు, వెయ్యి, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, ఇవన్నీ ఎందుకండి? ఇదంతా కాదు. ఎంత తెలిసిన దాని ధర డెబ్బై మూడు వేల కువైటీ దినార్లు. ఎంత? డెబ్బై మూడు వేల కువైటీ దినార్లు అంటే మన డబ్బులో చెప్పాలంటే సుమారుగా ఒక కోటి తొంభై ఏడు లక్షల ఎనభై మూడు వేల నూట తొంభై ఎనిమిది రూపాయలు ఇవాల్టి ధర ప్రకారం. ఓకేనా? అంటే సుమారుగా రెండు కోట్లు అనుకోండి. రెండు కోట్ల రూపాయలు ఒక మేక ధర. ఎందుకు అంత ధర అనేసి అంటే ఈ యాక్చువల్లీ ఇది చాలా అరుదైనటువంటి జాతికి సంబంధించినటువంటి మేక. ఇది చాలా విశిష్టమైనటువంటి జాతికి సంబంధించినటువంటి మేక. ఇది ఇది చిన్న పిల్లగా ఉన్నప్పుడే బయట దేశాల నుంచి దిగుమతి చేసుకుని దాని తర్వాత ఇక్కడ దాన్ని పెంచడం జరిగింది. సో దీనికోసం కువైట్లో ఒక ఐదుగురు బిడ్డర్లు, అంటే ఈ వేలంపాటలో పాల్గొన్న వాళ్ళు ఒక ఐదుగురు అయితే కనుక పోటాపోటీగా పోటీ పడ్డారు. అందులో ఒక వ్యక్తి అయితే కనుక డెబ్బై మూడు వేల కువైట్ దినార్లకి ఆ మేకని అయితే కనుక దక్కించుకున్నాడు. సో అది ఎంతైనా సరే గ్రేటే కదా. ఒక మేక ఖరీదు రెండు కోట్ల రూపాయలు, మరి ఎంతైనా సరే ఇది చెప్పుకోదగ్గ విషయమే కదా.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలుగా ఉంది. సో చాలా మంచి ఎక్స్చేంజ్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న Fk Jewellers వాళ్ళు మనకు అందే సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల ఏడు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మనకి బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల ఐదు వందల ముప్పై ఐదు పిలుసు ఉంది. సో you ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చేటువంటి మన లైవ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. రేపు లైవ్ మీకు అందరికీ గుర్తుంది కదా, ప్రస్తుతానికి ఏదైతే ఈ క్షమాభిక్ష కానూను ఉందో ఈ కానూన్ను ఉపయోగించుకొని మన ప్రవాసీలు ఏ విధంగా కువైట్ నుంచి వారి సొంత దేశానికి, ఇప్పుడు మన తెలుగు వాళ్ళు అనుకోండి ఇండియాకి ఏ విధంగా వెళ్ళొచ్చు, దానికి సంబంధించిన ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ ఏమిటి అన్న దాని గురించి ఎంబసీకి సంబంధించినటువంటి కొంతమంది వాలంటీర్లు కావచ్చు, అధికారులు కావచ్చు మనం లైన్లోకి తీసుకోవడం జరుగుతుంది. సో వారి ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నింటిని నేను అడిగి మీకు క్లారిఫై అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే లైవ్ కోసం వెయిట్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఆ లైవ్లో కూడా అడగచ్చు, దానికి వాళ్ళు సమాధానం అయితే చెప్పడం జరుగుతుంది. సో అంతవరకు సెలవు. జై హింద్.